ముకుంద జ్యువెలర్స్ లో gratitude sale flat fifty percent off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan. మరొకణం నేను ప్రసాద్. కూటమి అధికారంలో TDPకే భద్రత లేదా? విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల కాలంలోనే బిక్కు బిక్కుమంటూ ఈ టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు బతికారు. సరే, మరి పోలీసులు కూడా అట్లాగే అధికార పార్టీకి కొమ్ము కాస్తారు అది ఇది అని చెప్పేసి అనుకుంటాం కాబట్టి అది ఒక ఎత్తు. అరే, కూటమి అధికారంలోకి వచ్చి ఇప్పుడు తొమ్మిది నెలలు అయిందండి. ఈ తొమ్మిది నెలలు అసలు ఏం జరుగుతుంది ఏంటి అంటే, ఏమన్నా సరే పరిపాలనా తీరు గాడిలో పడిందా పడలేదా? పదే పదే ఎందుకు ఈ ప్రస్తావన వస్తుంది? లా అండ్ ఆర్డర్ చేతిలో తప్పిందా? మరి రాష్ట్ర పోలీస్ శాఖ ఏం చేస్తుంది? మరి ఆ పోలీస్ శాఖను పని చేయించుకోవాల్సిన హోమ్ మినిస్టర్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? అంతెందుకు, మరి ఇదే టీడీపీ వాళ్ళు గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు ఎక్కడైనా సరే ఏదైనా సరే ఫ్రీగా ఉండే పరిస్థితి ఉందా? సెంట్రల్ ఆఫీస్ అంటే టీడీపీ కేంద్ర కార్యాలయం పైనే దాడి చేశారు. సో అటువంటిది ఇంకా సాధారణంగా గ్రామాల్లో ఏ విధంగా ఉంటుంది పరిస్థితి? మరి అదంతా మారిపోయిందా? మరి ఇప్పుడు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ప్రధానంగా chandrababu నాయుడు గారు సొంత జిల్లా, సొంత నియోజకవర్గం లేదా సొంత ప్రాంతం ఈ చిత్తూరు. ఈ చిత్తూరు జిల్లాలోనే ఆగడాలు పెరిగిపోయినాయి, హత్యలు, దారుణమైన ఘటనలు. మరి ఏంటి, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నా కానీ అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి హవా ఇంకా ఎవరు తగ్గించలేకపోతున్నారా? అసలు ఆయన ఏమి అవినీతికి పాల్పడలేదా? ఎందుకని రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలు ఈ నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్నారు? లేదు పెద్దిరెడ్డి గారికి ఇక్కడ కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్ద స్థాయి నాయకులకి ఏమైనా ఒక అండర్స్టాండింగ్ ఉందా అనే అనుమానం కూడా వచ్చేలాగా ఉంది. ఎందుకంటే మదనపల్లి ఫైల్స్ దగ్ధం ఎంతకాలం అవుతుంది? మరి ఆ కేసు ఏమైంది? అదేమిటి అంటే అనేక రకాలైన కథనాలు, అదిగో దానిపైన అధికారం ఇట్లా జరుగుతుంది, దానిపైన ఎంక్వైరీ చేస్తున్నాము, దానిపైన ఇది జరుగుతుంది అంటున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించిన దాంట్లో మాత్రం ఎవ్వరు ఏమి చేయలేరు, రాసి పెట్టుకోండి. ఇప్పుడు పరిస్థితి అట్లాగే ఉంది. చిత్తూరు జిల్లాలో మాత్రం వైసీపీనే అధికారంలో ఉంది, మొహమాట లేకుండా చెప్పుకోవచ్చు. రామకృష్ణ అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్త, కరడు కట్టిన కార్యకర్త, అటువంటి ఆయన్ని అతి కిరాతకంగా నరికేశారు అంటే వైసీపీ వాళ్ళు. అతని పేరు ఎవరు, వెంకటరమణ ఎవరు అనుకుంటా వైసీపీ అతను, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అనుచరుడు.
అంత ఇదిగా నరికేశారు. పోని అతని పైన అనుమానం లేదు, ఏమీ లేదు, సైలెంట్గా ఉండి వేసేసారని అనుకుంటే పోనీ పొరపాటు అనుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం దానికి మాత్రం ఏం చేస్తుంది అనుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ అంటే కూటమి గెలిచిన వెంటనే ఈ రామకృష్ణ ఎవరైతే హత్య గావించబడ్డాడో అతను మరి టపాకాయలు పేల్చాడు, కేకులు కట్ చేశాడు, సెలబ్రేషన్స్ చేశాడు. అది చేస్తే ఆటోమేటిక్గా వైసీపీ వాళ్ళు కడుపుమంట. ఇదే chandrababu నాయుడు గారు లోపల వేసినప్పుడు మాత్రం రోజా గారు స్వీట్లు పంచుతారు, టపాకాయలు పేలుస్తారు. ఇక్కడ chandrababu నాయుడు గారు గెలిచినప్పుడు టపాకాయలు పేల్చినందుకు, కేకులు కట్ చేసినందుకు కోపాలు వచ్చేసినాయి వీళ్ళకి, వైసీపీ వాళ్ళకి. సో ఆ విషయం అలా ఉంచితే రీసెంట్గా పదిహేను రోజుల క్రితం కూడా సదరు ఆ మరణించిన వ్యక్తి రామకృష్ణ ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఇదిగో నా పరిస్థితి ఎట్లా ఉంది, నాకు ఇంత థ్రెటనింగ్ ఉంది అని చెప్పేసి పేర్లతో సహా ఆయన చెప్పాడే. అంత చెప్పినా కానీ అతన్ని అంత కిరాతకంగా చంపేశారు అని అంటే అసలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందా, వైసీపీ అధికారంలో ఉందా, రాష్ట్ర పోలీసు శాఖ ఎవరి చేతుల్లో ఉంది? ఇక దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? టీడీపీ మరి ఆ పార్టీని కేడర్ని నిలుపుకోవాల్సిన బాధ్యత లేదా? అసలు ఎక్కడైతే ఈ విధమైన వ్యతిరేకమైన పరిస్థితి ఉందో అటువంటి చోట ఆ కేడర్కి బలవంతంగా నిలబడే వాళ్ళకి వాళ్ళకి భరోసా కల్పించాలి. పుంగనూరు లాంటి నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్త బలంగా నిలబడ్డాడు అంటే అటువంటి అతనికి ఇక మరి ఎంత ఇదిగా చూసుకోవాలి టీడీపీ, ఎంత ఇదిగా కాపాడుకోవాలి. chandrababu నాయుడు గారు అరెస్ట్ అయిన సమయంలో మొక్కుకొని ఎవరైతే ఇద్దరు సైకిల్ మీద వచ్చారు చూసారా శ్రీకాకుళం నుంచి, chandrababu నాయుడు గారు రిలీజ్ అవ్వాలి, పుంగనూరులో వాళ్ళ బట్టలు తీసి జెండాలు తొక్కేసి వాళ్ళని దుర్భాషలాడి చేశారు కదా, దానిపైన అసలు ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఇక్కడ మనుషులను హత్య చేస్తేనే ఏం స్పందించట్లేదు, ఇంకా అట్లాంటి వాటిని ఏం పట్టించుకుంటారు? చివరికి టీడీపీలో టీడీపీ అంటే కూటమి అధికారంలో కూడా టీడీపీ మనిషిని నేను చెప్పుకోవాలి అని అంటే భయపడుతున్నట్లుగా ఉంది పరిస్థితి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. మరి ఎందుకని ఈ విధంగా వ్యవహరిస్తున్నారో ఏంటో. ఆ చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాని ఆంధ్రప్రదేశ్ పటంలో నుంచి ఏమైనా దూరంగా జరిపారా? అట్లాగే ఉంది ఇప్పుడు పరిస్థితి. సో ఈ విధంగా తెలుగుదేశం పార్టీ కేడర్ పైన కానీ వీళ్ళపైన దాడులు జరుగుతూ ఉంటే అసలు తెలుగుదేశం పార్టీ కాదండి, జనసేన కాదండి, అసలు లా అండ్ ఆర్డర్ అంటే లా ఏంటి అసలు? ఏదైతే ఇట్లాంటి అసాంఘిక కార్యకలాపాలు కావచ్చు, లేకపోతే ఈ దాడులు కావచ్చు, ఎవరైనా సరే ఉపేక్షిస్తారా? ఒక సాదా సీదాగా బైక్ మీద ఇప్పుడు హెల్మెట్ లేకపోతేనే అట్లా ఉండండి ఇట్లా ఉండండి అని చెప్పేసి పోలీసులు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు, మంచిదే.
మరి వీటికి ఏం చెప్తారు సమాధానం? ఇప్పుడు ఆ సిఐనో కానిస్టేబుల్నో సస్పెండ్ చేసేస్తే అయిపోతుంది ఇక. సో ఏదైతే ఆయన ఉన్నాడో ఆ రామకృష్ణ, ఆయన ప్రాణాలు తిరిగి వచ్చేస్తాయా? సో chandrababu నాయుడు గారు ఏదైతే నేను నైంటీ ఫైవ్ పరిపాలన తీసుకొస్తానన్నారో ఇక్కడ మాత్రం ఇక్కడ ఆ విధంగా ఏమీ లేదు. ఎందుకంటే నైంటీ ఫైవ్ పరిపాలనకు ముందు మరి కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎట్లా ఉంది ఏంటి అని చూశారు. ఇప్పుడు వైసీపీ పరిపాలన తర్వాత వచ్చింది chandrababu నాయుడు గారి పరిపాలన. అంతకు ముందులాగా కాంగ్రెస్ పార్టీ తర్వాత పరిపాలన చేయలే జగన్ chandrababu నాయుడు గారు. ఇప్పుడు వైసీపీ పరిపాలన తర్వాత ఆయన చేతికి వచ్చింది పరిపాలన, అది గుర్తుంచుకోవాలి. సో అది గుర్తుంచుకొని ఇప్పుడు ఎక్కడెక్కడ ప్రక్షాళన చేయాలి. మరి సదరు పోలీస్ అధికారులు ఇంకా మరి అంత అభిమానం ఏంటో నాకు అర్థం కావట్లా. అంటే లా అండ్ ఆర్డర్ కూడా మరి ఆ విధంగా వ్యవహరిస్తుంది అంటే ఎవరితో సంబంధం లేదు, ఎవడెవడైనా చంపేసుకోవచ్చు. కేవలం ఇదంతా దేని గురించి? ఏదైనా డబ్బే. ఇప్పుడు సదరు అధికారులు పోలీసులు ఎవరైనా మాట వినట్లేదంటే గత ప్రభుత్వ హయాంలో మాటలు విన్నారు అంటే ఏంటది? మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రేమ అభిమానం అన్నా ఉండాలి. పోలీసులకి అంత ఇదిగా ప్రేమ అభిమానాలు ఎందుకుంటే పోలీసులే కాదు ఏ శాఖ వాళ్ళకైనా ఎవరైనా సరే అల్టిమేట్గా లబ్ధి పొందాలి అనుకునేది దేని గురించి? అక్కడ ప్రలోభాలకి లొంగేది దేని గురించి? డబ్బు, ప్రధానమైన డబ్బు. సో ఆ డబ్బు ఉంటే కొన్ని కొన్ని ఉంటాయి, డబ్బులతో సంబంధం లే. ఎమోషన్స్, వాల్యూస్, సెంటిమెంట్స్, అలాగే సర్వీసు. ప్రధానంగా పోలీసు వాళ్ళు ఎలా ఉండాలి? ఎందుకని ఇన్నిసార్లు మనం చెప్పవలసి వస్తుంది? ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్ని అంశాలు చెప్పుకుంటూ పోతే ప్రధానంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే ఇలా జరుగుతూ ఉన్నాయి. పోనీ ఇక్కడ కొడాలి నాని గారికి సంబంధించిన దానిపైన సిట్ అంటారు, వల్లభనేని వంశీ దానిపైన సిట్ అంటారు, లేదా ఇంకొక దానిపైన సిట్ అంటారు. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మాత్రం అసలు ఏ మాత్రం తెలియలేరు. ఆయనకి అసలు ఏ మాత్రం కూడా ఇంత బాధ కలగకూడదు. ఎందుకంటే ఆయన అసలు ఎప్పుడు ఎటువంటి అవినీతికి పాల్పడలేదు, ఏమి చేయలేదు అసలు. అంతెందుకు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ అప్పలో పుంగనూరులో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎవరండి? చల్లా బాబు. ఏం చేస్తున్నాడు ఆయన? ఒక నాయకుడిగా నియోజకవర్గ పరిధిలో తన క్యాడర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆయనదే కదా. అంతెందుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది అఫిడవిట్లో ఏదైతే ఆ యొక్క ఆస్తులకు సంబంధించి అక్రమంగా ఉందని లేదా కొంత అఫిడవిట్లో తప్పులు ఉన్నాయని చెప్పేసి బీసీవై నాయకుడు అయినటువంటి ఆయన రామచంద్ర యాదవ్ ఆయన కేసు పుటప్ చేశాడు కదా, పిటిషన్ వేశాడు కదా. దానికి సంబంధించి కోర్టులో చల్లా బాబును కూడా అటెండ్ కామని చెప్పేసి కోర్టు నోటీసులు పంపించిన ఆయన ఎందుకు వెళ్ళాలా? అంటే ఇక్కడ టీడీపీ వైసీపీ ఒకటేనా? పాపం అనుకోకుండా బలైపోతుంది ఆ క్యాడరేనా? కనీసం ఆ కార్యకర్తల కన్నా చెప్పండి.
అయ్యా టీడీపీ వైసీపీ రెండు ఒకటే ఇక్కడ చిత్తూరు జిల్లాలో, ప్రధానంగా పుంగనూరు నియోజకవర్గంలో అనవసరంగా మీరు బలైపోతున్నారు అని చెప్పేసి. రామచంద్ర యాదవ్ ఆయనకి ఏం అవసరం ఆయన పిటిషన్ వేయటానికి? పోనీ ఏం ఏందేమన్నా సరే అనర్హత వేటు పడితే ఆయన బర్తరఫ్ అయితే నెక్స్ట్ ప్లేస్లో ఉంది ఎవరు? రామచంద్ర యాదవ్ ఉన్నాడా? ఆయన ఆయన ఏమైనా ఎమ్మెల్యే అవుతాడు? కాదు కదా, చల్లా బాబే అవుతాడు. ఒకవేళ పొరపాటున అది అఫిడవిట్ రాంగ్ అని కనుక ప్రూవ్ అయింది అనుకోండి, చల్లా బాబేగా మళ్ళీ అక్కడ ఎమ్మెల్యే అయ్యేది. మరి ఆ అవకాశాన్ని కూడా ఎందుకు చే చేజిక్కించుకోవట్లేదు వాళ్ళు? సో మొత్తానికి ఏదైనా సరే లోపాయకారంగా అండర్స్టాండింగ్తో నడుస్తున్నారా ప్రజల్ని, లేదా టీడీపీ కేడర్ని పిచ్చోళ్ళు చేయాలనుకుంటున్నారా? chandrababu నాయుడు గారు తక్షణమే అసలు ఆ చల్లాబాబు ఏం చేస్తున్నాడు ఏంటి అనేది కూడా ఒక నిఘా పెట్టాలి, కంట కానీ నిఘా పెట్టుకోవాలి. పెట్టుకోకపోతే ఎందుకు ఇంకా ఇక ఆ పార్టీని అక్కడ వదిలేసినట్టుగానే భావించవలసిన అవసరం ఉంది. లేకపోతే మొన్న కూడా అంత బలంగా గాలి వీచినప్పుడు కూటమిది ఆ పుంగనూరులో కావచ్చు, లేకపోతే తంబళ్ళపల్లిలో కావచ్చు, రాజంపేటలో కావచ్చు, ఆ మూడు చోట్ల కూడా వైసీపీ ఎలా గెలిచింది? పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులే కదా. తంబళ్ళపల్లిలో ద్వారకానాథ్ రెడ్డి కావచ్చు, ఇక్కడికి వస్తే మిథున్ రెడ్డి కావచ్చు. సో వాళ్ళకి ఎదురు లేకుండా పోతుంది అంటే అక్కడ మొత్తానికి ఏదైనా నెక్సెస్ ఉంది అనే అనుమానం కూడా కలుగుతూ ఉంది. సో ఆ టీడీపీ క్యాడర్కి ఒకటి, మన పార్టీ ఇక్కడ లేదు, పోటీ చేయదు, భవిష్యత్తులో కూడా గెలవదు కాబట్టి మనం ఇక్కడ పెద్దగా ఫైట్ చేయమని అన్నా చెప్పండి, లేదా వాళ్ళకి భద్రత అన్నా కల్పించండి. ఆ రెండు కాకుండా వాళ్ళ ప్రాణాలు మాత్రం బలి చేయమాకండి దయచేసి. ఆ పోలీసు వారికి కూడా నేను విన్నవించుకుంటుంది ఏంటి అంటే, పార్టీల పరంగా కాకుండా కనీసం వ్యక్తుల పరంగా, మనుషుల పరంగా అయినా సరే చర్యలు తీసుకోండి. అరే అరే ఎంత కిరాతకంగా దారుణంగా హత్య చేస్తున్నా కానీ పెద్దగా పట్టించుకోవట్లేదంటే ఏం చెప్పాలి? ఆల్రెడీ ఆయన వీడియో రిలీజ్ చేశారు, పోలీసుల దృష్టిలో కూడా ఉంది, అయినా సరే ఏమి చర్యలు లేవు. చూద్దాం మరి టీడీపీ క్యాడర్ ఎట్లా రియాక్ట్ అవుతుంది ఏంటి అనేది అయితే మాత్రం చాలా చాలా ఆసక్తికరంగా ఉంటుంది మరి. ఎందుకంటే chandrababu నాయుడు గారిని ఏం అనలేరు, అక్కడ మా పనులు చూస్తే పరిస్థితులు చూస్తేనేమో ఇదిగో దారుణ దారుణంగా ఉన్నాయి, బలైపోతుంది క్యాడరు. ఇంకా క్యాడర్కి ఏమని బూస్టింగ్ ఇస్తున్నట్లు చూద్దాం మరి ఏం చేస్తారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే కూటమి అధికారంలో టీడీపీ కార్యకర్తలే బలైపోతూ ఉన్నారు, మరి దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.